Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్న పేపర్ వర్క్ అంతా ఈరోజు ఆశ్చర్యంగా సులభంగా పూర్తయిపోతుంది. ఇంతవరకు అభివృద్ధికి అడ్డంగా ఉన్న ఒక ప్రముఖ వ్యక్తి ఒక్కసారిగా మీకు అనుకూలంగా మీ వైపు తిరుగుతాడు. మీ పై ప్రాజెక్టులన్నింటికీ అనుమతులు సంపాదించడానికి ఇతను మీకెంతో సహాయపడతాడు.
మేషరాశి రొమాన్స్.
టౌన్ బయటకు వెళ్ళి ఒక ప్రణయభరితమైన ట్రిప్ కొడదామా అని మీ భాగస్వామి చెప్పిన దానికి పూర్తిగా సమ్మతిస్తారు. మీరు ఈరోజు ఒక నిర్జనంగా నిశ్శబ్దంగా ఉండే చోటుకు వెళదామని మీరు కోరుకోవచ్చు. ఈ రణగణ ధ్వనుల మధ్య నుండి పూర్తిగా తప్పించుకోవటానికి, లేకపోతే గత చరిత్ర వదిలేసిన శిథిలాలను చూడటానికి, కొన్ని చారిత్రక ప్రదేశాలను చూడడానికో, మీరిద్దరికీ ఎంజాయ్ చేయడానికి అనువైన ప్రదేశాన్ని మీరు ఎంచుకున్నంత వరకు మీరు తప్పకుండా రిలాక్స్ అవుతూ మీరు కోరుకున్న ఒంటరితనాన్ని తనివితీరా అనుభవిస్తూ మీ సంబంధ బాంధవ్యాలలోని భౌతికమైన మరియు ప్రణయభరితమైన అంశాలు హైలైట్ చేయబడతాయి ఈరోజు.
మేషరాశి కెరియర్.
పనిలో మీరు బలమైన పొజిషన్లో ఉండాలంటే వారు సృజనాత్మకత మరియు భావసారూప్యత కలిగి ఉన్న వారితో చేతులు కలపాలి. ఇది మీలో ఉండే నైపుణ్యాన్ని, సాహస స్వభావాన్ని రుజువు చేసుకోవడానికి అవకాశాన్ని ఇస్తుంది. వేగంగా గడిచిపోతున్న ఈ కాలంలో మీరు కూడా ముందుకు సాగిపోవాలంటే క్రొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని మరియు క్రొత్త వ్యూహాలను అనుసరించవలసి ఉంటుంది. అందుచేత ఈ పోటీలో ముందుండండి మీరు.
మేషరాశి ఫైనాన్స్.
ప్రస్తుత తరుణంలో ఆస్తుల ట్రేడింగ్ విషయంలోనూ లేక స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం అన్నది మీకు చాలా ఉపకరిస్తుంది, సత్ఫలితాలను ఇస్తూ. అయితే ఇటువంటి పెట్టుబడులు పెట్టే మీరు వివేకవంతంగా తెలివిగా ఆలోచిస్తూ ఒక విధమైన పరిశోధన కూడా చేయాలి. కొద్దిగా మీ ముందున్న వివిధ అవకాశాలను అందుకొని ముందడుగు వేసేటప్పుడు మొత్తం మీద మీ పెట్టుబడుల వ్యూహంలో ప్రోత్సహింపబడతారు. స్వల్పకాల పెట్టుబడుల కంటే దీర్ఘకాలిక పెట్టుబడులే లాభదాయకమైనవని, ఆర్థిక ప్రగతికి గట్టి పునాదిని వేసుకోవటానికి దోహదం చేస్తాయని గ్రహిస్తూ.
మేషరాశి హెల్త్.
ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఒక రోడ్డు ప్రమాదం వల్ల మీరు మిమ్మల్ని గాయపరుచుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా జాగ్రత్తను తీసుకోండి. చివరకు రోడ్డు మీద నుండి ప్రక్కల నుండి నడిచి వెళుతున్నప్పుడైనా సరే ట్రాఫిక్ రూల్స్ని పాటించండి.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ఫోకస్ చేసేది వినోదం, వినోదం, వినోదం అంతే. ఈరోజు నిజంగా మీరు ఎగిరి గంతేయాల్సిన రోజు. సంతోషంతో, ఆనందాతిశయంతో మీకు ఆప్తులైన వారితో బయటికి వెళ్ళి డ్యాన్స్ చేయండి. లేకపోతే మీ ఆప్తులందరినీ పార్టీకి పిలవండి. మీరు ఏం చేసినా దానిలోని ఆనందాన్ని మీరు ఆస్వాదించండి.
వృషభ రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి నుండి మీరు విడిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. గత కొద్ది కాలంగా ఈ సంబంధ బాంధవ్యం కాస్త చేదుగానే ఉంది.
ఈ మాదిరిగా విడిపోవటానికి గల కారణాలు చాలా అల్పమైనటువంటివి, పసలైనటువంటివి. పూర్తిగా దీనివల్ల మీరు ఒక మంచి అద్భుతమైన వ్యక్తిని కోల్పోతూ ఉండవచ్చు వాస్తవంగా. అందుచేత ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి దీనిని గురించి. మీ నిర్ణయం తీసుకునే ప్రక్రియలో సహేతుకంగా, సకారణయుతంగా, ప్రశాంతంగా ఉండి ఆలోచన చేయండి. మీరు సరైన మార్గాన్ని ఎంచుకుంటారు చివరకు.
వృషభ రాశి కెరియర్.
ఈరోజు మీకు జీవితంలో ఒకేసారి అనేటటువంటి ఒక మహదవకాశం లభిస్తుంది. మీకు ఇష్టమైన ఆకర్షణీయంగా ఉండే ఒక ఉద్యోగాన్ని చేపట్టడానికి అది ప్రస్తుతం మీరుండే లొకాలిటీ కంటే దూరంలో ఉండవచ్చు. అంచేత ఈ పొజిషన్ కోసం మీరు మీరుండే ప్రదేశాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. దీనిని స్వీకరించడంలో వెనకాడకండి. ఇది మీ ఉద్యోగ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది.
వృషభ రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక లక్ష్యాలు ఏమిటి అన్న విషయంలో మీ సలహాదారులతో స్పష్టంగా ఉండండి. ఈరోజు వారు మీకు ఇచ్చే సలహా మీకు సూట్ అవ్వదని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మీ వద్ద నుండి సరైన అవగాహన, సరైన కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ లోపం వల్ల జరిగింది. ఈరోజు ముందుగా మీ లక్ష్యాలను గురించి పూర్తిగా అర్థం చేసుకోండి మీరు. అటు తర్వాత మీకు సలహాలనిచ్చే వారికి వాటిని గురించి స్పష్టంగా వివరించండి.
వృషభ రాశి హెల్త్.
మీలో కొందరు కాస్త నిద్రలేమితో బాధపడుతూ ఉండవచ్చు. ఈరోజు మిమ్మల్ని రోజంతా బద్ధకస్తులుగా చేస్తూ నిద్ర అన్నది మంచి ఆరోగ్యానికి వ్యాయామం, మంచి పౌష్టికాహారం తీసుకునే అలవాట్లు మాదిరిగానే చాలా ముఖ్యమైనదని గ్రహిస్తారు మీరు. నిద్ర అనేది మనకు విశ్రాంతినిచ్చి రిఫ్రెష్గా ఉండేట్లు చేసి తిరిగి మనలో శక్తిని నింపుతుంది జీవితాన్ని ఆనందంగా గడపటానికి. నిద్రలేమితో బాధపడుతూ ఉండేవారు రిలాక్సేషన్ టెక్నిక్లను పాటించాలి. అంటే ధ్యానం, యోగా వంటివి. రోజు చివరికి రిలాక్స్ అవుతూ లేక తెల్లవారుతూనే తిరిగి నూతనోత్సాహంతో శక్తిని నింపుకుంటూ ఉంటారు.
మిథున రాశి ఓవర్వ్యూ.
మీ జీవితానికి ఒక ఆధ్యాత్మికమైన జవాబు కోసం వెతుకుతున్నారు. మీ అంతరాత్మలో మీలో ఉండే మూలాలను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించడం మంచిది అనే విషయం పైన మీరు దృష్టి పెడుతున్నారు. ఆత్మ పరిశోధన, అన్వేషణ అన్నవి మీ విషయంలో ఏది ఎక్కడ ఎలా తప్పుత్రోవలో పోతుంది అన్న వాటిని గురించి తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారు.
మిథున రాశి రొమాన్స్.
ఇంట్లో తలెత్తిన అడ్డంకులు కానీ సమస్యలు కానీ ఈ రోజు నుండి మాయమవటం మొదలవుతుంది. మీలో కొందరు కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకతను ఎదుర్కొన్నవారు మీకు నచ్చిన భాగస్వామిని ఎంచుకోవడంలో ఈ సమస్యను సునాయాసంగా పరిష్కరించుకున్నట్లు మీరు గ్రహిస్తారు. మీ ప్రణయభరితమైన జీవితం ఎంతో బాగా గడిచిపోతూ ఉండడాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి.
మిథున రాశి కెరియర్.
మీ లక్ష్యాలను సాధించడంలో తిరిగి తిరిగి సంభవించే ఆటంకాలే పెద్ద అవరోధాలుగా ఉన్నాయని మీరు గ్రహిస్తారు. వీటిపై మీరు ప్రత్యక్షంగా పోరాడవలసిన అవసరం ఉంది. అలాగే వాటిని ఎలా హ్యాండిల్ చేయాలో అన్న విషయంలో కూడా జాగ్రత్తగా మెలకువగా ఉండాల్సిన అవసరం ఉంది. వృత్తిపరంగానూ డిప్లొమాటిక్గానూ ఉండండి. మీరు పరిస్థితులను చక్కగా హ్యాండిల్ చేయగలుగుతున్నట్లు మీరే గ్రహిస్తారు.
మిథున రాశి ఫైనాన్స్.
విదేశాలలో ఉండే పార్టీలతో సంబంధం కలిగి ఉన్న పరిశ్రమలో పనిచేస్తూ ఉండేవారికి లేక ఇతరంగా దూర ప్రాంతాల్లో ఉన్న వారితో వ్యాపారం చేస్తూ ఉండేవారికి ఆర్థిక రంగంలో ఈ రోజు మంచి లాభాలను పొందగలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి మస్తిష్కాలలో క్రొత్త ఆలోచనలు, అవకాశాలు మొలకెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ఇటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఇది మీకు లాభదాయకమైన అరుదైన మంచి కొద్ది కాలం, మరి దానిని ఉపయోగించుకోండి.
మిథున రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా కడుపుకు సంబంధించిన సమస్యల పట్ల మీరు బాధపడుతూ ఉండవచ్చు. అయితే ఈ సమస్యను సులభంగా చక్కబెట్టవచ్చు. అనారోగ్యకరమైన చిరుతిళ్లను, పనికిమాలిన పదార్థాలను తినడం మానేస్తే, పౌష్టిక సమతుల్యమైన ఆహారాన్ని తీసుకుంటూ ఉంటే ఆహార నియమాల మీద, వ్యాయామం మీద మీరు ఫోకస్ చేయవలసిన రోజు ఇది. అలాగే మీ కడుపుకు సంబంధించిన సమస్యలను కూడా చక్కబెట్టడానికి ఈ విధంగా చేయడం వల్ల మీరు హాయిగా కులాసాగా ఫీల్ అవుతారు ఈరోజు. ఇది మీరు తీసుకున్న ఆహారాన్ని ఇంకా మెరుగుపరిచి ఇంకా పౌష్టికంగా చేస్తూ మీకు మంచిని కలుగజేస్తుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు కాస్త చిరాకుగా, అశాంతిగా, విసుగుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకదానికంటే ఎక్కువ విషయాలలో మీ చుట్టూ ఉన్న పరిస్థితులు అదుపు తప్పిపోతున్నాయేమో అనిపిస్తుంది. పనిలో కొన్ని మీరు ఊహించని మార్పులు జరగవచ్చు మరియు మీ ఇంట్లో మీ వాళ్ళ మనోభావాలలో, మూడ్లలో చెప్పలేని మార్పులు రావచ్చు. వీటన్నిటిని జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ భాగస్వామి చిన్న భావావేశపూరితమైన సందేశంతో అతని ప్రేమను కనపరుస్తూ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తున్నట్లు గ్రహిస్తారు. మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవటం కోసం మీరు చేసిన అవిరళ కృషి, నిరంతర శ్రమ తదుపరి ఫలితంగా ఈ శుభ సంకల్పం జరిగింది. మీరు అనుసరించే ప్రణయ పథంలో ఈ శుభ సందర్భాన్ని తిరిగి మీరు వారికి రెసిప్రికేట్ చేయండి. మీ సంబంధాన్ని ఇది చిగురింపచేసి అభివృద్ధి చేయడానికి ఇది చాలా తోడ్పడుతుంది. మీ ఆప్తుల కోసం ఏదో ఒకటి ప్రత్యేకమైనది ప్లాన్ చేయటం మొదలుపెట్టండి. ఇటువంటి ఆశ్చర్యకరమైన అంశం భవిష్యత్తులో తిరిగి మరోసారి మీకు అందించబడుతుంది.
కర్కాటక రాశి కెరియర్.
ఈరోజు మీ సహోద్యోగుల నుండి మీకు సరైన టైంకు సపోర్ట్ అంది మీరు చేస్తున్న పనిలో ఒక విపత్కర పరిస్థితిని దాటగలుగుతారు మీరు. ఈ విధమైన టీమ్ స్పిరిట్ను పెంపొందించటం మీ శ్రేయస్సు దృష్ట్యా మరియు మీ లక్ష్యాలను సాధించుకోవడానికి మీకు చాలా మంచిది. అనుకోని అసాధారణ సంఘటనలు సమర్థవంతంగా, సునాయాసంగా ఎదుర్కోవడంలో మీ యొక్క దృఢ వైఖరిని, పట్టుదలను ఉపయోగించండి. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో ఉండే మీ నైపుణ్యం కూడా మీకు అనుకూలంగా ఈ పరిస్థితిని కొనసాగించడం కోసం తొందరలో మీరు కొన్న తక్షణ నిర్ణయాలను తీసుకోవలసి ఉంటుంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీరు వివరంగా తయారు చేసుకున్న మీ ఆర్థిక ప్రణాళిక ఈ రోజు మీకు బాగా ఉపకరిస్తుందనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ బడ్జెట్ను సరైన విధంగా నిర్వహించుకోవడం వల్ల, అలాగే మీ ఆర్థిక విషయాలపై సరైన అవగాహన కలిగి ఉండటం వల్ల మీ డబ్బును సరైన విధంగా ఖర్చు చేసుకునేందుకు వీలవుతుంది. దీని ద్వారా మంచి లాభాలు వస్తున్నట్లుగా కూడా మీరు గ్రహించగలరు. వెంటనే సరైన బడ్జెటింగ్ మీ బ్యాంక్ అకౌంట్ కూడా పెరగటానికి దోహదం చేస్తుంది క్రమేపీ.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు మీ వ్యాయామ పద్ధతిని మీరు మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. మీ బరువును తగ్గించుకోవాలనే ఆశయం, లక్ష్యం వైపు మీరు పురోగతిని సాధించాలంటే మీ యొక్క ఆహార విధానాన్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మీ వ్యాయామ పద్ధతిని, సమయాన్ని కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. అధికంగా ఉన్న క్యాలరీలను వదులుకోవడానికి మీకు కావలసిన విధంగా నిరుత్సాహపడకండి. మీ లక్ష్యాల వైపు మీరు పురోగతిని సాధిస్తున్నారు ఖచ్చితంగా.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీపై అధికమైన ఒత్తిడి వస్తున్నట్లు గమనిస్తారు. మీరు, మీ కుటుంబం మీ సహాయానికి, మీ సపోర్టుగా చూస్తూ ఉంటారు. ఈ రోజు మీరు కొన్ని అదనపు బాధ్యతలను చేపట్టవలసి ఉంటుంది. మీ నుండి ఆశించేదంతా చేయండి, అది కూడా ఒక విశాల హృదయంతోనూ ఒక చిరునవ్వుతోనూ.
సింహరాశి రొమాన్స్.
ఈ రోజు మీరు సాంఘిక సర్కిల్స్లో ఆకర్షణతో ఒక కేంద్ర బిందువుగా నిలిచిపోతారు. Thanks to your charm. అందరి కళ్ళు మీ మీద ఉన్నట్లు మీరు ఫీల్ అవుతారు. ఇటువంటి ప్రివిలేజ్డ్ పొజిషన్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఉండండి. అంతే, మీరు అందరి దృష్టిని ఆకర్షించి నోటీస్ చేయబడటం అన్నది భవిష్యత్తులో ఇతరులకు మీరు ఇంకా ఆకర్షణీయంగా ఉండేట్టు చేస్తుంది. మీ యొక్క చార్మింగ్ పర్సనాలిటీ అందరినీ చూడనివ్వండి, కానీ కేవలం మీ గుడ్ లుక్స్తో మీరు అందంగా కనిపించడమే కాదు కావలసింది.
సింహరాశి కెరియర్.
కాబోయే ఎంప్లాయర్ వద్ద నుండి మీరేమైనా ఉద్యోగ వార్తను వినటానికి ఎదురు చూస్తున్నట్లయితే అటువంటిది మీకు ఈరోజు అందవచ్చు. వారి నుండి కాల్స్ వస్తూనే ఉండవచ్చు. అవకాశాలను మిస్ అవ్వకుండా ఉండటానికి ఫోనును జాగ్రత్తగా అందుబాటులో పెట్టుకోండి. చివరికి ఈ అవకాశాలన్నింటిలో ఒక్కటైనా మీకు ఉద్యోగాన్ని ఖాయపరచవచ్చు. అప్పుడు ప్రస్తుత ఉద్యోగాన్ని వదులుకోవాలా లేక ఉద్యోగాన్ని క్రొత్తదాన్ని చేపట్టాలని మీరు చివరి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
సింహరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ సంస్థ మిమ్మల్ని పని మీద విదేశాలకు పంపిస్తోందని గ్రహిస్తారు. ఈ ట్రిప్ ఫలితాలు ఎలా ఉంటాయో అని మీరు కంగారు పడుతున్నప్పటికీ అది అనవసరమైన విషయం మీకు. ప్రస్తుతం మీరు తలపెట్టే ఈ విదేశీ పెట్టుబడి అయినా కూడా ఫలవంతం అవుతుంది. అనేక ప్రాజెక్టులు ఇప్పటిదాకా ముందుకు సాగినటువంటివి ఇప్పుడు చకచకా ముందుకు కదులుతాయి అభివృద్ధి పథంలో. మీ శ్రమకు, కృషికి thanks.
సింహరాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్ల మీద ఫోకస్ చేసి ఉండడం వల్ల మీరు ఈరోజు కులాసాగా మంచి ఆరోగ్యంతో ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే మీ వ్యాయామాన్ని మాత్రం మరువకండి. మీరు అధిక బరువును పొందకుండా ఉండటానికి మీరు నిర్దేశించుకున్న ఆరోగ్య లక్ష్యాలను సాధించడం కోసం వ్యాయామం తప్పనిసరి. సమీకృత వ్యాయామం లేకుండా మీ ఆరోగ్య లక్ష్యాలను చేరుకోవటం చాలా కష్టం.
క్రొత్త ఫిట్నెస్ ప్రోగ్రాం ఏదైనా ఉంటే మొదలు పెట్టండి. ఈరోజు కాస్త బద్ధకాన్ని వదిలించుకోండి. అలాగే అనారోగ్య హేతువులైన చిరుతిళ్లను తినడం కూడా మానేయండి.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ దృష్టిని వివిధ కోణాల నుండి సారించవలసి వచ్చింది కాబట్టి కాస్త తలకాయ తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అయితే ఈ కార్యకలాపాలన్నీ పాజిటివ్గా ఉండేవే. అందుచేత వీటి మధ్య మీ బాధ్యతలను కూడా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవటానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు మీరు వీటన్నిటినీ అధిగమించి ముందుకు వెళితే విజయం మీదే.
కన్యా రాశి రొమాన్స్.
పురాణాలలో ప్రణయగాథలలో ఉండే మాదిరి ప్రేమ కోసం చూడడం మీకు అలవాటు. ఈరోజు మీ సంబంధ బాంధవ్యాలపై ఫోకస్ చేయండి. మీకు సరిగ్గా సరిపోతారు, అనువైన భాగస్వాములు అనుకునే వారి అందరి గురించి ఆలోచిస్తూ ఉండటం కంటే మీ దృష్టిలో ఇతరులు ఇంకా పర్ఫెక్ట్ అని మీరు భావిస్తూ ఈ విధంగా మీ భాగస్వామిని ఎప్పుడూ సరిపోల్చి చూసుకుంటూ ఉంటే మీ సంబంధాలు చెడిపోవచ్చు. మనందరిలోనూ లోపాలున్నాయి, అందరము తప్పులు చేస్తామన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. వాస్తవంగా మీకు కావలసింది ప్రేమించే భాగస్వామి, అంతేకాని కథల్లో కనిపిస్తూ ఉండే పురాణ పురుషులు కాదు.
కన్యా రాశి కెరియర్.
వృత్తిపరమైన విజయం మీరు చేసే శ్రమ, కృషి పైన ఆధారపడి ఉంటాయి. ఈరోజు మీరు చేసే పని మీద మీకు సరైన అవగాహన ఉండాలి. అలాగే దాని మీద నిరాటంకంగా ఫోకస్ చేస్తూ ఉండాలి. మీలో ఉన్న బలమైన అంశాలను గురించి వివరణిస్తూ వాటిని గురించి చెప్పాలి. మీరు మీ సహోద్యోగులతో ఒక యూనిట్గా పనిచేయటానికి కృషి చేస్తూ సంబంధిత సాంకేతిక నైపుణ్యాన్ని కలిగి ఉండాలి. ఇది మీ పనిని బాగా ఎంజాయ్ చేయడానికి మరియు మీ లక్ష్యాలను సాధించుకోవటానికి ఉపయోగపడుతుంది.
కన్యా రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది మీకు తెలియకుండానే. ఈ రోజు ఆర్థికంగా మీరు అభివృద్ధిని గమనిస్తారు, వాటి ఫలితాలను చూసి ఆనందిస్తారు కూడా. మీరు నిదానంగా ఆర్థిక ప్రగతి వైపు చేపట్టిన సరైన చర్యలే మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. ఈ రోజు కొన్ని స్వల్పకాలిక లాభాలను మీరు చూస్తున్నప్పటికీ ప్రోత్సాహకరమైన ఈ అభివృద్ధిని చూసి లాభాలను పొందడానికి కృషి చేయండి.
కన్యా రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా మీ శరీరంలో సంభవించిన కొన్ని మార్పుల వల్ల మీరు కొంత ఆందోళనకు గురవుతారు. శరీరంలో కొన్ని భాగాలలో బరువు పెరగడం, మరికొన్ని చోట్ల కండరాల సత్తువను పోగొట్టుకున్నట్లు మీరు గమనిస్తారు. మీ వ్యాయామ విషయంలో మీరు మీ పట్ల అతి ఉదారంగా ఉండటం వల్ల జరిగేది ఇటువంటిదే. మళ్ళీ యథాస్థితికి చేరుకుంటూ వ్యాయామం మొదలుపెట్టండి. మీలో నచ్చిన ప్రోత్సాహకరమైన మార్పును మీరు తొందరలోనే గమనిస్తారు.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఇంట్లోనే ఒక సంతృప్తికరమైన రోజును గడుపుతారు. జీవిత మకరందం అనుభవిస్తూ ఇంట్లోనే ఉండి కాలక్షేపం చేయడంలో ఉండే ఆనందాన్ని, కుటుంబం అంటే ఎంత విలువైనదో, ప్రాముఖ్యత కలదో తెలుసుకునే అవకాశం లేకుండానే ఎన్ని రోజులు గడిచిపోయాయి అనే అంశాన్ని గుర్తిస్తారు. ఇంటి వాతావరణంలో సరదాగా కాలక్షేపం చేయడానికే మొగ్గు చూపుతారు.
తులారాశి రొమాన్స్.
మీ ప్రణయ జీవితంలో ఈరోజు అపాతివ్రత్యం, అవిశ్వాస సంకేతాల కోసం మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. లేకపోతే వివాహేతర బంధాలపై మీరు ఏమైనా ఆకర్షింపబడుతున్నారా అన్నదానిపై కూడా ప్రస్తుతం జాగ్రత్త వహించాలి.
మీ బాంధవ్యాలపై ఉన్న భద్రత, బలం అన్న వాటిపై మీరు ఒక సింహావలోకనం చేసుకోవలసిన రోజు ఇది. మీ అంతటి మీరే ప్రశ్నించుకోండి, ఇది ఏమాత్రమైనా అపాయంలోకి నెట్టివేయబడి హాని చేయదగ్గదేనా ఈ విధంగా అని. దాని సమాధానం కాదు అని మీకు తెలుసు.
తులారాశి కెరియర్.
మీ ఉద్యోగ పర్వం ఎటువైపు సాగిపోతుందో అన్న కన్ఫ్యూజన్ను తొలగించుకోవడం కోసం ఈరోజు మీరు కాస్త పరిశీలించి చూసుకోవలసిన సమయం ఆసన్నమైంది. మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తూ ఉండే ఎవరిదైనా ఉద్యోగం కానీ వారి వ్యక్తిగత విషయాలు, అర్హతలు పరిశీలించి చూడండి. అలాగే వారు ఈరోజు ఎక్కడ పనిచేస్తున్నారో, అక్కడికి ఎలా చేరుకోగలిగారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇతర వ్యక్తులు తమ ఉద్యోగ విషయంలో నిజ జీవితంలో ఎక్కడ తప్పిదాలు చేశారో మీరు తెలుసుకోవడం వల్ల మీరు ఎన్నో గుణపాఠాలు నేర్చుకోవచ్చు.
తులారాశి ఫైనాన్స్.
ఈ రోజు ఆర్థికంగా స్థిరంగా ఉండే రోజు మీకు. ప్రస్తుతం మీకు డబ్బు సంపాదించగలిగే సమర్థత ఉన్నట్లు మీరు సంతోషంతో గమనిస్తారు. దీని అర్థం మొత్తం మీద ఆర్థికంగా మీరు చేసిన మీ వ్యూహరచన బాగానే పనిచేస్తుందన్నమాట. అలాగే మీ విషయంలో అది అన్ని విధాలా సహాయపడుతుందన్నమాట తన సేవలతో. ఈ రోజు మీరు సరైన పందాలోనే ఉంటూ ఉండండి.
తులారాశి హెల్త్.
ఈ రోజు గాయం తగిలే అవకాశం ఉంది, చాలా జాగ్రత్త వహించండి. ఈ రోజు మీకు మరలా మరలా దెబ్బలు తగలకుండా అప్రమత్తంగా ఉండవలసిన రోజు. ప్రతిరోజు మీరు కంప్యూటర్ వద్ద పనిచేస్తూ ఉంటే మీకు మణికట్టు, ముంజేతులపై ఈ మాదిరి గాయాలు అయ్యే అవకాశం ఉంది. మీ శరీరాన్ని కాస్త ఇటు అటు తిప్పుతూ కాస్త కదలికలను మారుస్తూ ఉండండి ఒక క్రమ పద్ధతిలో. మీ కళ్లకు కూడా అప్పుడప్పుడు కాస్త విశ్రాంతినిస్తూ ఉండండి. ఇటువంటి చర్యలు మిమ్మల్ని ఇంకా హాయిగా ఫీల్ అయ్యేటట్టు చేస్తాయి. అలాగే మీరు పనిలో కూడా కాస్త ఎక్కువ శక్తిని ఉపయోగించగలరు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మీ స్నేహితులు మీ సహాయం కోసం, మీ మార్గదర్శకత్వం కోసం మీ వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు వారికి సహాయ సహకారాన్ని అందించడానికి మీరు చేయగలిగిందంతా చేయండి. మీ స్నేహం, మీ బంధాలు కోరుకునేది అదే కదా. ఈరోజు మీ దగ్గరికి వచ్చిన వారికి బాగా ఆలోచించి పరిణతి చెందిన తెలివైన వారిగా మీరు ప్రదర్శించుకోండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ భాగస్వామి మిగతా వాటన్నింటికంటే మిమ్మల్ని కేవలం ఒక స్నేహితుడిగానే ప్రస్తుత తరుణంలో కోరుకుంటున్నట్లుగా మీరు గ్రహిస్తారు. అతను చెప్పేది జాగ్రత్తగా వినటానికి కాస్త టైం తీసుకోండి. అలాగే అవసరమైన సపోర్టును అందించడానికి మీరు చేయగలిగేంత వరకు చేయండి. ప్రస్తుతపు మూడ్ను కొంచెం హుషారు చేసి చూడండి. ఒత్తిడితో, వేదనతో ఉన్న ఈ పరిస్థితికి కాస్త ఉపశమనం కలిగించడానికి ప్రయత్నించండి.
వృశ్చిక రాశి కెరియర్.
వృత్తి రంగంలో మీరు విజయాన్ని సాధిస్తారు. మీరు దృఢచిత్తం కలిగి ఉండి క్లిష్టమైన సంఘటనలకు కూడా బెదిరిపోరు కాబట్టి. అయితే ఇదే సమయంలో మీ సీనియర్లతో కలిసి మెలిసి వారికి సమీపంగా ఉంటూ సామరస్యంతో పనిచేయడం కూడా మంచిది మీ శ్రేయస్సు దృష్ట్యా. వారు చూపించే మార్గదర్శకత్వం మీలో ఉండే శక్తిని, ఓపికను ఒక సరైన మార్గంలో ఉపయోగించుకోవడానికి సహాయపడుతుంది. పాజిటివ్గా ఉంటూ ఒక టీం ప్లేయర్గా మీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
తీక్షణంగా వాడిగా ఆలోచన చేస్తూ ఉండటం అనేది మీరు తొందరగా కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవటంలో దోహదం చేస్తుంది. ఈరోజు మీ ఆర్థిక వ్యవహారాలను సరైన మార్గంలో చక్కబెట్టుకోవటానికి వీలు కలిగిస్తూ షేర్ మార్కెట్లో ఉండేవారికి ఈ రోజు చాలా మంచి రోజు. మీ వ్యాపారాన్ని కొత్త ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలంటే మీరు కొత్త కొత్త వ్యూహాలను రచిస్తూ వాటిని అమలు చేస్తూ పోవాల్సి ఉంటుంది. ఏ విధమైన ఆర్థిక సమస్యనైనా పరిష్కరించాలంటే ముందు చూపు, చక్కటి ప్లానింగ్ మాత్రమే అవసరమని గుర్తుంచుకోండి. ఒక క్వాలిఫైడ్ ఆర్థిక సలహాదారుని మీరు సంప్రదించినట్లయితే మీరు అధికంగా లాభపడతారు.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు మీ కుటుంబం అందరికీ ఒక వ్యాయామాన్ని కనిపెట్టాలి. అందరూ బయటకు వెళ్ళి కొన్ని వ్యాయామాలు చేయడం చాలా సరదాగా ఆనందంగా ఉంటుంది. మీరందరూ కలిసి చేయడం వ్యాయామం చేస్తున్నప్పుడు అది మీకు సరదాగా ఆనందంగా ఉన్నట్లు అనిపిస్తే దాన్ని మీరు ఇంకా ఎక్కువగా చేయగలుగుతారు. అలాగే ఎక్కువగా ఎంజాయ్ చేయగలరు కూడా. మీరందరూ కూడా ఇటువంటి ఒక చిన్న కార్యక్రమాన్ని మెచ్చుకుంటూ ఆనందిస్తున్నట్లుగా గమనిస్తారు ఈరోజు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
మీలో ఉండే చతురత, నేర్పరితనం, పట్టుదల, దీక్ష ఈరోజు ఎటువంటి అడ్డంకులనైనా సరే అధిగమించగలిగేవిగా ఉంటాయి. ఒక మంత్రశక్తి కలిగి ఉన్న మాదిరిగా పనిచేస్తూ దాని ముందు ఎన్ని ఇబ్బందులైనా కష్టాలైనా పటాపంచలైపోతాయి. ఇది మీకు మంచి గుండె ధైర్యాన్ని ఇచ్చి విశ్వాసాన్ని పెంచుతుంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మిమ్మల్ని అబ్బురపరిచే ఒక చమత్కారమైన వ్యక్తి ఒకరు కలవవచ్చు. మీరు రెడీ అవటానికి ఈ ఉదయం కాస్త టైం ఎక్కువ నిమిషాల సేపు తీసుకోండి. ఈ వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడో లేక ఎప్పుడు వస్తాడో మీకు తెలియదు కాబట్టి మీరు కలలుగానే భాగస్వామి కాకపోవచ్చు ఈ వ్యక్తి, కానీ వారు ఈ రోజు మీకు కొంచెం ఆసక్తిని కలిగిస్తారు. మీలో ఈ రోజు పొగడబడుతున్నట్టు సరదాగా సరసాలున్నట్లు ఫీల్ అవుతారు.
ధనుర్రాశి కెరియర్.
మీరు ఇంజనీరింగ్ కోచింగ్ క్లాసెస్ తీసుకుంటున్నట్లయితే లేకపోతే చార్టర్డ్ అకౌంటెన్సీ పరీక్షకు ప్రిపేర్ అవుతుంటే ఈరోజు మీరు ప్రిపేర్ అవుతున్న స్థాయిని చూసి సంతృప్తిని చెందుతారు. నిజం చెప్పాలంటే మీరు పరీక్షల్లో బాగానే చేస్తారు. అలాగే ఫలితాలతో సంతృప్తిని చెందుతారు. మీరు చాలినంత మేరకు చదవలేకపోయానని మిమ్మల్ని మీరు విమర్శించుకునే అవసరం లేదు.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీకు రావాల్సిన కొన్ని నిధులు చిట్ట చివరికి మీకు చెల్లించి వేయబడటంతో మీకు డబ్బు పుష్కలంగా వచ్చి పడుతుంది ఈరోజు. అఫ్ కోర్స్ ఇది మీకు నిజంగా చాలా ఉపశమనాన్ని కలిగిస్తుంది. మీ బడ్జెట్లో మీకు కాస్త వెసులుబాటు కలిగిస్తూ, అయితే ఈ డబ్బుని విచ్చలవిడిగా వాడేయవద్దు. దానిని తిన్నగా తీసుకెళ్లి బ్యాంకులో జమ చేసి మర్చిపోండిక. ఈరోజు మీరు పొదుపుగా మితంగా ఉండవలసిన రోజు.
ధనుర్రాశి హెల్త్.
గుండె మరియు ప్రసరణకు సంబంధించిన వ్యాధులు ఉన్నవారు ఈరోజు చాలా ఆశావహంగా ఉంటారు. వాటి చికిత్సలో మీ శరీరం సరైన రీతిలో పాజిటివ్గా ప్రతిస్పందిస్తూ ఉంది కాబట్టి ఇది మీకు ఒక ఆశాకిరణంగా పనిచేస్తుంది. దీర్ఘకాలంగా ఉన్న సమస్యల నుండి మీరు కోలుకోవడం మొదలు పెడతారు కాబట్టి అందుచేత మీరు ఈ చికిత్సను కొనసాగిస్తూ ఉండాలి. ఆహార విషయంలో నియమాల విషయంలో ప్రత్యేక శ్రద్ధను వహించాలి.
మకర రాశి ఓవర్వ్యూ.
మీ వనరులతో ఈరోజు మీరు చాలా ఉదారంగా ఉండే రోజు. మీరు ఏదైనా ఒక ధార్మిక సంస్థకు విరాళం ఇవ్వవచ్చు లేదా మీ భాగస్వామికి ఒక బహుమతినివ్వవచ్చు. ఈరోజు ఏ విధంగా చూసినా మీ యొక్క ఉదార స్వభావంతో ఎవరో ఒకరు లాభం పొందుతారు. ఈరోజు ఇతరులకు మీ దయాదాక్షిణ్యాలను, మానవతను పంచటంలోనే మీరు ఆనందం పొందుతారు.
మకర రాశి రొమాన్స్.
మీ క్రొత్త సంబంధ బాంధవ్యంతో మీరు చాలా బిజీగా ఉంటారు. ఈరోజు మీ భాగస్వామి తమ మనోభావాలను మీకు అభిమానపూర్వకంగా శ్రద్ధగా వివరించి చెప్పడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇటువంటి ప్రేమాభిమానాలు, ప్రేమావేశాలు మీలో తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటే ఈ విషయంలో కొంచెం తీవ్రమైన ఆలోచన పరిశీలన చేయండి. ఈరోజు ఈ ప్రతిపాదన అంత చెడ్డదైన ఐడియా కాదు కదా. ఈ బాంధవ్యాన్ని మంచిగా పెంచుకుంటూ కొనసాగించండి. మీకు తృప్తినిచ్చే మీ ఆశ నెరవేర్చే మార్గంలో ప్రయాణిస్తూ ఉండండి.
మకర రాశి కెరియర్.
మీ ఉద్యోగాభివృద్ధికి మీలో ఉన్న తెలివితేటలను, వివేకాన్ని ఉపయోగించండి. ఈరోజు మీలోని ఆత్మవిశ్వాసాన్ని మరియు వ్యాపారపరమైన నిర్ణయాలను విశ్వసించాలి. మీ తీర్పులన్నీ సరైన పంధాలోనే ఉన్నాయి కాబట్టి మీలో ఉన్న ఆసక్తి, వివేకం, తెలివితేటలు, వ్యాపార మెళుకువలు మిమ్మల్ని దూర తీరాలకు తీసుకెళ్తాయి. మీ అంతర్వాణి చెప్పిన దానిని కేవలం లెక్కలోకి తీసుకోకండి. మీ జాతకం బాగుంది ఈరోజు. అది మిమ్మల్ని ముందుకు నెడుతుంది. దానితో పాటే మీరు కూడా నడవండి వడివడిగా.
మకర రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ దగ్గర ఖర్చు చేయదగిన సొమ్ముతో మీరు మీ స్నేహితులను, మీ కుటుంబ సభ్యులను వినోద కార్యక్రమాలకై వెచ్చిస్తారు. కాస్త బయటకు వెళ్లి సరదాగా నలుగురితో సోషలైజ్ చేస్తూ కాలక్షేపం చేయాలనిపిస్తుందా మీకు ఈ రోజు? అలాగే మీ దగ్గర ఉన్న సొమ్మును సరదాను, కులాసాను, జలసాను ఇచ్చేటటువంటి వస్తువులు కొనడానికి ఉపయోగిస్తారు మీ గ్రూప్లో వారందరి కోసం. మీ డబ్బుతో మీరంతా కొసరి కొసరి ఖర్చు చేస్తూ ఉండనవసరం లేదు. ముందుకు సాగిపోండి. మీ గ్రూప్తో ఖుషీగా జలసాగా కాలక్షేపం చేయండి ఈరోజు.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీరు ప్రతి వారిలోనూ ఎంత బాగా మాట్లాడాలి, ఎంత బాగా మీరు ఇతరులచే అర్థం చేసుకోబడతారు అన్న విషయం గురించి నేర్చుకోవాలనుకుంటున్నారు. మీ భావాలను చాలా కాలం పాటు మీలోనే అలా అణిచిపెట్టుకోవటం ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. అందుచేత మీరు పనిచేసే చోట మీ సంబంధ బాంధవ్యాలలోనూ కూడా మంచి కమ్యూనికేషన్ పెంపొందించుకోవాలని గుర్తించారు. ఈరోజు ఈ విషయం గురించి లైబ్రరీకి వెళ్ళి మంచి సలహాల కోసం, మార్గదర్శకాల కోసం గైడ్లను తిరిగేయండి. అలాగే ఈ విషయంలో నిపుణులైన వారిని కూడా సంప్రదించండి కొన్ని చిట్కాల కోసం.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు అనుకోని విధంగా మీరు కొన్ని క్రొత్త విషయాలను నేర్చుకునే అవకాశాన్ని పొందుతారు. మీ జీవితంలో ప్రతి మలుపు మీకు ఈ రోజు ఒక క్రొత్త దాన్ని గురించి నేర్పిస్తూనే ఉంటుంది. జీవితంలో మీకు అంది వచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని ఎంతో కొంత విలువైన జ్ఞానాన్ని సంపాదించే ప్రయత్నం చేయండి.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ భాగస్వామి ఇరువురు కూడా పూర్తి స్థాయిలో ఒకరికొకరుగా ఉండాలని కోరుకుంటారు. ఏదైనా ఒక సెలబ్రేషన్ లాంటిది జరుపుకుంటూ ఉంటే మీరు ఒక ప్రత్యేకమైన ఆత్మీయమైన ఆలోచనాభరితమైన బహుమతిని మీ జీవిత భాగస్వామి వద్ద నుండి అందుకుంటారు. ఈ బహుమతి ఎక్కడి నుంచో వస్తుంది, ఊహకందని చోటు నుండి, కానీ మై వైపు నుండి చాలా ప్రశంసించబడుతుంది. ఇటువంటి హృదయపూర్వకమైన ఆలోచనాభరితమైన మీ భాగస్వామి యొక్క చర్యను తిరిగి రెసిప్రికేట్ చేయడానికి, అలాగే అతనంటే మీరెంత శ్రద్ధ తీసుకుంటారు అనే వాటిని అతనికి తెలియజేయడానికి ఈ టైంను సద్వినియోగం చేసుకోండి.
కుంభరాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో ఉండే అడ్డంకులు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల విషయంలో ఇది వర్తిస్తుంది. మీ తరఫున ఎవరో ఒకరు ఈ ప్రాజెక్టు విషయంలో కల్పించుకుని ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలను ముందుకు సాగిపోయేటట్లు సహాయపడతారు. ఈ రోజు ఈ విధంగా బయట నుండి లభించిన ఈ సహాయాన్ని, పరపతిని ఉపయోగించుకోండి. మీ పనిలో ఎంతవరకు ముందుకు వెళ్ళగలిగితే అంతవరకు ఉపయోగపడేలాగా.
కుంభరాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ డబ్బు విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలని గ్రహిస్తారు. అలాగే డబ్బును ఆదా చేయడంపై ఫోకస్ చేయటం ప్రారంభిస్తారు. సేవింగ్స్ ఖాతాను తెరవడానికి మీరు ఎక్కడి నుండి నిధులు సమకూర్చుకోవాలి అన్న విషయంలో తెలివిగా ఉండాల్సి ఉంటుంది. కానీ భవిష్యత్తులో ఆర్థిక సౌలభ్యం కోసం ఇది చేయక తప్పదు మీకు. ఈ రోజు అనుకోకుండా మీ చేతికి డబ్బు అందితే దానిని బ్యాంకులో జమ చేయండి వెంటనే. దానిని వడ్డీని సంపాదించనివ్వండి. అలాగే
కుంభరాశి హెల్త్.
ఈ రోజు ఇంటి దగ్గర నుండి దూరంగా వెళ్ళటానికి సాహసించకండి. రోడ్డు కండిషన్లు అధ్వాన్నంగా ఉండేట్లు కనిపిస్తుంది. ప్రస్తుత తరుణంలో విపరీతమైన వర్షాలు లేక ఇతర సహజ వైపరీత్యాలు మీకు దగ్గరలో ఉండే రోడ్ కండిషన్ను ధ్వంసం చేయడానికి తావిచ్చాయి. నిర్మాణం పనులు జరుగుతూ ఉండడం వల్ల కూడా రోడ్డు కండిషన్ పాడైపోయి ఉండవచ్చు. అస్తవ్యస్తంగా ఉండే ఈ పరిస్థితి వల్ల మీరు ట్రాఫిక్లో చాలా గంటల సేపు ఇరుక్కుపోయే అవకాశం కనిపిస్తుంది. అందుచేత మీరు ఇంటి వద్ద నుండి చాలా దూరం వెళ్ళవద్దని సలహా ఇవ్వబడుతున్నారు.
మీనరాశి ఓవర్వ్యూ.
గతం నుండి కొద్దిగా దెబ్బతిన్న, గాయపడిన మీ సంబంధ బాంధవ్యాలు మీ వెచ్చటి సదవగాహనతో అటువంటి గాయాలపై ఒక తైలం రాసినట్లుగా పనిచేశాయి. దెబ్బతిన్న ఈ సంబంధ బాంధవ్యాలను తిరిగి పునరుద్ధరించాలనే మీ తపన, ఆదుర్ద, ఆతృత, ఆశ, అలాగే మీరు పడ్డ అధిక శ్రమ వల్ల ఫలితాలను అందిస్తాయి.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు అందములో అద్వితీయంగా ఉంటారు. నాకేమిట్లే ఏమైనా కానీ అనే వైఖరి కొంచెం భయాన్ని పుట్టిస్తూ ఉండే మీ స్వభావం అందరినీ మీ ముందు వంగి నిలబడేలాగా చేస్తుంది. మీ పర్సనాలిటీ ఈరోజు పార్టీలో ఒక పెద్ద హిట్. మీ స్నేహితులతో కలిసి మీరు ఈ రాత్రి పార్టీకి బయలుదేరి వెళ్ళినట్లయితే కొన్ని తలకాయలు మీ వైపే తిరిగి చూస్తూ ఉండటం గమనిస్తారు.
మీరు బాగా డ్రెస్ అయి అందంగా కనిపించేటట్లు చూసుకోండి, ఎందుకంటే ఈరోజు పార్టీలో మీరు ఆశ్చర్యపోయే సంఘటన మీకోసం ఎదురు చూస్తోంది కాబట్టి.
మీనరాశి కెరియర్.
మీ బాస్ మీకు అనుకూలంగా ఉంటారు ఈ తరుణంలో. మీ పనితనం మరియు మీ ప్రవర్తన సకారణమైన అంశాలలో కనిపెట్టి చూడబడుతూ ఉంటాయి. మీ ఉద్యోగంలో ఒక శుభారంభానికి మీ చిరునవ్వే ఒక సంకేతం వంటిది. మీరు ఇదే విధంగా ఉండడాన్ని కొనసాగిస్తూ ఉండండి. మీ సీనియర్లందరితోటి కలిసిమెలిసి సాగిపోతూ ఉండండి.
మీనరాశి ఫైనాన్స్.
కేవలం స్పెక్యులేషన్ మీదే ఆధారపడి ఉండే పథకాల నుండి ఆకర్షించబడకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ వివేకాన్ని, తెలివితేటలను ఉపయోగించుకొని ఎంతకాలం వీలైతే అంతకాలం డబ్బు మీ దగ్గరే ఉంచుకోండి. ఇతరులు మీరు కష్టపడి సంపాదించిన సొమ్ము నుండి మిమ్మల్ని వేరు చేయాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. అయితే మీరు వారికి చెప్పాల్సి ఉంటుంది ఖచ్చితంగా మీరు అంత తేలికగా, అంత తొందరగా వారి బుట్టలో పడే రకం కాదని. ఈ రోజు ఆర్థికంగా మీరు సంప్రదాయబద్ధంగా, పొదుపుగా, మితంగా ఉండవలసిన రోజు.
మీనరాశి హెల్త్.
మీరు ఆహారాన్ని తీసుకోవడంలో ఈ రోజు కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కాబట్టి మీ ఆహారాన్ని గురించి మీరు చాలా జాగ్రత్త వహించాలి. మీరు తినబోయే ఆహార పదార్థాలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఏ ఇతర పదార్థాలపై కూడా ఏ విధమైన ఆశ, కోరిక ఉన్నప్పటికీ కూడా వాటిని ప్రక్కకు పెట్టేస్తూ ఇంట్లో వండినటువంటి పరిశుభ్రమైన, క్షేమదాయకమైన ఆహారాన్ని మాత్రమే తినండి. జీర్ణానికి సంబంధించిన అనేక సమస్యల నుండి మీరు తప్పించుకోగలుగుతారు.